శ్రీమాత్రే నమః. వేమన గారి శతకంలో మంచి పద్యము. తిరిగి తిరిగి నరుడు త్రిమ్మరి కాగానే అందువల్ల ఏమి అధికమొప్పు, అంతరంగమెరిగి అప్పుడే శివుడౌను విశ్వదాభిరామ వినురవేమా, విశ్వదాభిరామ వినురవేమా. ఇక్కడ ధ్యానం చేయమని చెప్తున్నాడు. నీ అంతరంగంలోకి ప్రయాణించు అని చెప్తున్నాడు. ఒక చోట స్థిరంగా ఉండి నీ లేక నువ్వు ప్రయాణించకుండా ఇలా తిరుగుతూనే ఉంటాం. దేవాలయాలని, ఇంకా తీర్థాలని, అక్కడ స్నానం చేస్తే మంచిది, ఇక్కడ స్నానం చేస్తే మంచిది, ఇలా ఎన్నో చేస్తూ తిరిగి తిరిగి తిరుగుబోతూ అవుతావు తప్ప దానివల్ల ఒరిగేదేమీ లేదని ఎంత చక్కగా తెలియజేశాడో చూడండి. అంటే అంతరంగాన్ని అర్థం చేసుకున్నప్పుడే, అంతరంగంలోకి ప్రయాణం చేసినప్పుడు మాత్రమే నువ్వు శివుడవుతావు అని చెప్తా. అంటే తనలో ఉన్న భగవంతుణ్ణి కనుక్కున్నప్పుడే మనిషి జీవితము సార్థకమవుతుందని భావము. శ్రీమాత్రే నమః.